Vijayawada Sanath నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన డ్రీమ్ నెస్ట్ ఇంటీరియర్ షోరూమ్ ని పద్మశ్రీ పద్మభూషణ్ అవార్డు గ్రహీత యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత నిర్మాణం రంగం ఊపందుకుందని తెలిపారు. ఇల్లును స్వర్గంగా తీర్చిదిద్దుకునేందుకు అనువైన వస్తు సామగ్రి అంతా ఒక ప్రాంతంలో లభించే విధంగా ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నిర్మాణం తర్వాత ఇబ్బందులు ఉంటే దాని పరిష్కారాన్ని కూడా కస్టమర్ కేర్ అందుబాటులో ఉండటం, వినియోగదారులు ఇబ్బందులు లేకుండా వ్యవహరించడం సంతోషకరమన్నారు. మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి మాట్లాడుతూ ఎంతో ఖర్చుతో కూడిన ఇంటీరియర్ గృహ నిర్మాణానికి సంబంధించి ఒకచోట అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం బాగుందన్నారు. మారుతున్న జీవనానికి అనుగుణంగా ప్రపంచ స్థాయి ఉత్పత్తులను తొలిసారిగా తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో డ్రీమ్ నెస్ట్ ద్వారా అందిస్తున్నామని నిర్వాహకులు మేడసాని జ్యోతి, షేక్ ఖాదర్ మీరాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత Balaga Prakash, All India Congress Party కార్యదర్శి రాజీవ్ రతన్, నగరానికి చెందిన ప్రముఖులు బి కార్తిక్, గద్దె కళ్యాణరావు మరియు వివిధ పార్టీలకు చెందిన ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గృహ నిర్మాణంలో అవసరమైనటువంటి ఆధునిక సౌకర్యాలతో కూడినటువంటి ఈ షోరూమ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయటువంటి చాలా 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 అవసరమైనటువంటిది. అందుకు నేను ఈ యంగ్ అనేటువంటి ఈ ఖాదర్ గారిని నేను దీనికి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఆయన మిత్ర సభ్యులు అందరినీ కూడా నేను అభినందిస్తాను. రెండు రో నాలుగు ఐదు రోజుల్లో ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి అమరావతి కార్యక్రమాల పునర్నిర్మాణం చేసేటువంటి నేపథ్యంలో కొత్త కొత్తగా నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆ నిర్మాణానికి సంబంధించి అధికారులు కానివ్వండి, లేకపోతే ఇంకా పెట్టుబడిదారులు కానివ్వండి, ఆ కంపెనీలు కానివ్వండి, ఆ కంపెనీలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు వచ్చి ఉండి ఇక్కడ ఇళ్ల యొక్క నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆధునికంగా నాకు ఈ షోరూంలో అడుగు పెట్టగానే నేను అమెరికా దేశంలో షోరూమ్కి వచ్చానా, ఇండియాలోనే ఉన్నావా అనేటువంటి ఒక అనుభూతి కలిగింది. ఎందుకంటే ఇవాళ ప్రజలు డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకాడట్లేదు, కాకపోతే వారికి కావాల్సింది క్వాలిటీ. అటువంటి క్వాలిటేటివ్ సామాగ్రితో కూడినటువంటి దీన్ని ఇవాళ ప్రారంభించడం అనేది టైమ్లీ. అంటే నగర అమరావతి నగర కార్యక్రమాలు పునర్నిర్మాణ కార్యక్రమాలు మొదలవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ షోరూమ్ ఓపెన్ చేయడం అనేది ప్రజల యొక్క అవసరాలను తీర్చడానికి ఏర్పాటు చేసేందుకు నేను ఈ యువక యువ బృందాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఈరోజు ఈ షోరూము ఓపెనింగ్ సందర్భంగా యువతని దీని మీద చాలా సాహసవంతమైన నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఎట్లాగంటే ఓ పక్కన విజయవాడ అభివృద్ధి చెందుతూ ఉండగా పక్కన మనకి మనకి రాజధాని అభివృద్ధి అక్కడ జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఇది న్యూలీ డెవలప్డ్ ఏరియా అవటం వలన ఇక్కడ కిచెన్ లేకపోతే హోమ్ అప్లయన్సెస్, లైటింగ్ సిస్టము ఇది తీసుకుని వీళ్ళు కొత్తగా షోరూమ్ పెట్టి ఎల్పి గారు చెప్పినట్టు మన ఇల్లు డిజైన్ ఇచ్చేస్తే కనుక డిజైన్కు తగ్గట్టుగా దానికి ఆ మా స్కెచ్ ఇస్తే ప్లాను దాని దీనికి తగ్గట్టు ఆ రూము లేకపోతే కిచెను అవన్నీ తయారు చేసి ఇవ్వటం, దానికి కావాల్సిన ఆ రూమ్లో వాళ్ళు ఉండే దీని ప్రకారం లైటింగ్ అదంతా చేసి ఇవ్వటం అనేది ఇదంతా ఇది ట్రెండ్, ఇవాళ కొత్తగా వచ్చిన ట్రెండ్, ఈ ట్రెండ్ ప్రకారం జరుగుతుంది.
అయితే విజయవాడలో వర్ఫుల్ మోడ్యులర్ కిచెన్స్ అండ్ అలాగే హైబ్యాక్ లైటింగ్స్, ఈ రెండు షోరూమ్ మనం ఇవాళ ఓపెన్ చేసాం. సో చాలా క్వాలిటీ ఉన్న బ్రాండ్స్ ఈ రెండు కూడా. సో ఏమాత్రం కస్టమర్కి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కళ్ళు సాటిస్ఫై అయ్యేలాగా ఈ బ్రాండ్స్ ఖచ్చితంగా ఉంటాయి. మేము కూడా అలాగే సర్వీస్ కూడా డెఫినెట్గా కస్టమర్ ప్రతి కస్టమర్కి కూడా అందజేస్తామని ఖచ్చితంగా తెలుపుకుంటున్నాం. ప్రతి కస్టమరు కొన్నా కొనకపోయినా వచ్చి షోరూమ్ విజిట్ చేస్తే అసలు ఇక్కడ ఏముంది, ఇంత మనం ఎందుకు ఖర్చు పెట్టాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక అవగాహన వస్తుంది. సో అందుకోసమైనా సరే తప్పకుండా ప్రతి ఒక్కరు షోరూమ్కి రావాలని చెప్పి కోరుకుంటాం.